చిత్తూరు జిల్లా పుంగనూరులో ఉద్రిక్తత చోటు చేసుకుంది. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. రైతు చైతన్యం యువజన ధర్మ పోరాట సభకు అనుమతినైతే నిరాకరించారు. భారత చైతన్య యువజన పార్టీ ఆధ్వర్యంలో ధర్మ పోరాట సభనైతే ఏర్పాటు చేశారు. అయితే సభా స్థలాన్ని పరిశీలించేందుకు వచ్చిన బోడ రామచంద్ర యాదవ్ అనుమతులు కోరినా కూడా ఇవ్వడం లేదంటూ కూడా రామచంద్ర యాదవ్ అయితే ఆవేదన వ్యక్తం చేశారు. సభా ప్రాంగణంలో భారీగా పోలీసులు మోహరించారు.
డేట్కి మీరు రండి.
ప్రైవేట్ ల్యాండ్, ప్రైవేట్ ల్యాండ్ లో ఉన్న వెహికల్ సీజ్ చేయాలంటే మీరు
సార్, రేపు ప్రోగ్రామ్ టైం రండి.
రేపు ఎందుకు వస్తావు? మీరు రేపు రాపోండి అయితే.
మేము ఎందుకు వస్తాం? మేము ఒక ప్రోగ్రామ్ అంటే ఆ ప్రిపరేషన్కి మాకు టైం ఉంటుంది ముందుగా.
మరి రేపు ఉంది కదా ప్రోగ్రామ్. ప్రిపరేషన్ పర్మిషన్ లేకపోతే ఏం ప్రిపరేషన్ చేస్తావు నువ్వు?
మీకు పర్మి ప్రోగ్రామ్ టైంకి మీరు రండి.
వితౌట్ ప్రిపరేషన్ ఎట్లా చేస్తావు నువ్వు?
అవును, చేసుకుంటాం సార్ మా ల్యాండ్లో.
అడ్డంగా మాట్లాడవద్దు, ఇల్లీగల్గా మాట్లాడద్దు, లీగల్.
న్యాయమే కాదు సార్, మీకు నిజంగా ఇదైతే నీకు న్యాయమే కాదు సార్.
చిత్తూరు జిల్లా పుంగనూరులో ఉద్రిక్తత చోటు చేసుకుంది. రైతు చైతన్యం యువజన ధర్మ పోరాట సభకు పోలీసులు అనుమతి నిరాకరించారు. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి హరిబాబు అందిస్తారు. హరిబాబు చెప్పండి, అటు సభకు అనుమతి నిరాకరించినట్లుగా తెలుస్తోంది. పోలీసులు ఏ ప్రాతిపదికన సభకు అనుమతినైతే నిరాకరించారు? అప్డేట్స్ ఏ విధంగా ఉన్నాయి?
పుంగనూరు నియోజకవర్గం నుంచి గతంలో janasena నుంచి పోటీ చేసినటువంటి రామచంద్ర యాదవ్ స్వతంత్రంగా ఒక బీసీవై అంటే భారత యువజన పార్టీ అని చెప్పని, చైతన్య పార్టీ అని చెప్పిన ఒకటి స్థాపించడం జరిగింది. ఈ పార్టీ తరఫున వచ్చేసి పుంగనూరు నియోజకవర్గంలో మంత్రి పెద్దిరెడ్డి చేస్తున్నటువంటి కొన్ని కార్యక్రమాలకు సంబంధించి ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చేందుకు సభల నిర్వహణకు ఆయన గత కొంతకాలంగా ప్రయత్నం చేస్తున్నారు. గతంలో రైతు బేరీ అనే కార్యక్రమం చేపట్టారు, దాన్ని పోలీసులు అడ్డుకోవడం జరిగింది. ప్రస్తుతం ఆ చదల గ్రామంలో రైతు సభని నిర్వహించాలని చెప్పి, అంటే ప్రజాసభను నిర్వహించాలని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా పోలీసులు అనుమతి నిరాకరించారు. ఆ పైగా పోలీసులు అక్కడికి చేరుకొని సభకి ఏర్పాటు చేస్తున్నటువంటి సభా స్థలాన్ని పూర్తిగా తొలగించి వేసి అక్కడి నుంచి బలవంతంగా అక్కడ ఉన్నటువంటి బీసీవై పార్టీ కార్యకర్తలని నాయకులందరినీ తీసుకెళ్లడం జరిగింది. ఇదే క్రమంలోని అక్కడ ఉన్నటువంటి సిఐ కార్యకర్తలపై తను కారు చెప్పుని విసిరివేయడం అనేది కొంత ఆ కలకలం లేపింది. ప్రజలపై ప్రజల పట్ల కొంత ఎంతో సంయమనంతో వాళ్ళకి సేవలు అందించాల్సిన పోలీస్ అధికారులు అదుపు తప్పి తన ఖాళీ చెప్పును కార్యకర్తలపై విసిరివేయడం పట్ల కూడా స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు కానీ నా పార్టీ నాయకులు కార్యకర్తలు కూడా కొంత ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మంత్రి పెద్దిరెడ్డి ఆ కొంత సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులు ఇలా వ్యవహరిస్తున్నారని చెప్పిన కూడా రామచంద్ర యాదవ్ ఆరోపణలు చేస్తున్నారు. మాధురి,
అయితే ప్రస్తుతం అటు పుంగనూరులో ఉద్రిక్తత అంటున్నారు, అటు ఉద్రిక్తత అయితే సద్దుమణిగిందా, సిచ్యువేషన్ అలానే ఉంది అని అనుకోవచ్చు అంటారా హరిబాబు?
ప్రస్తుతానికి పోలీసులు మాత్రం అక్కడ ఉన్నటువంటి పార్టీ నాయకుల్ని కార్యకర్తలని పూర్తిగా అదుపులోకి తీసుకొని ఆ స్టేషన్ తరలించి వారిని పూచిక సొంత పూచీకత్తుపై విడిచిపెట్టారు. సభ నిర్వహణకు ఎటువంటి పోలీసులు ముందస్తు అనుమతులు ఇవ్వలేదు కాబట్టి సభ ఏర్పాటు చేయడానికి లేదంటూ స్పష్టం చేసిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. అయితే భవిష్యత్తులో రామచంద్ర యాదవ్ మరొక కార్యక్రమాన్ని చేపట్టే అవకాశం ఉండడంతో ఏ నిమిషం ఎలాంటి కార్యక్రమాలు తీసుకువస్తారు ప్రజా చైతన్యానికి అనేది వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది. మాధురి,
హరిబాబు, సభకు పోలీసుల అనుమతి నిరాకరణకు సంబంధించి రామచంద్ర యాదవ్ ఏమంటున్నారు?
మంత్రి పెద్దిరెడ్డి అనుచరులు కొంతమంది ఆ పోలీసులు యూనిఫామ్ వేసుకున్న యూనిఫామ్ వేసుకుని పోలీసు ఉద్యోగం చేస్తున్నప్పటికీ ఆ అధికార పార్టీకి చెందినటువంటి కార్యకర్తలుగాను నాయకులుగాను వ్యవహరిస్తున్నారు. మంత్రి పెద్దిరెడ్డి చెప్పు చేతుల్లో వీళ్ళంతా పనిచేస్తున్నారు కాబట్టి అందుకనే తాము ఏ కార్యక్రమం చేపట్టినా అడ్డుకుంటున్నారని చెప్పిన రామచంద్ర యాదవ్ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. భవిష్యత్తులో ఏదైతే ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రజలకి ఆ భవిష్యత్ హక్కు ఉంది, పార్టీ పరంగా తాము కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి అనుమతులు ఇవ్వాల్సిన పోలీసులు ఎందుకు నిరాకరిస్తున్నారని కూడా ఆయన ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. Madhuri.
Right, thank you Haribabu.
Punganur M L A Ramachandra Reddy గారికి వత్తాసు పలుకుతూ అతని రాజకీయ లబ్ధి కోసము వైసీపీ కార్యకర్తల్లాగా పనిచేస్తున్న కొంతమంది అధికారులు ఈ కార్యక్రమాన్ని కూడా అడ్డుకోవాలనే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటి వరకు గత నాలుగున్నర సంవత్సరం నుండి మీరు ఒక పోలీస్ అధికారులాగా కాకుండా వైసీపీ కార్యకర్తల్లాగా రామచంద్రారెడ్డి సొంత మనుషుల్లాగా ప్రవర్తించారు. ఇంక మీదట మీరు ఇలాంటి చర్యలు చేస్తే చూస్తూ ఊరుకునే ప్రసక్తే లేదు. ఈరోజు ఈ ప్రాంగణానికి నేను ఇక్కడికి విచ్చేశాను. రేపు సాయంత్రం మూడు గంటలకి సభ ప్రా ప్రారంభమయ్యి సభ పూర్తయ్యేంత వరకు కూడా నేను ఇదే ప్రాంగణంలో ఉంటున్నాను. రాత్రికి కూడా ఇక్కడే నేను బస చేస్తున్నాను. ఎవరు అడ్డుకోవాలని ప్రయత్నం చేసినా ఈసారి పరిణామాలైతే చాలా తీవ్రంగా ఉంటాయి. ఈ సభ నూటికి నూరు శాతం జరిగి తీరుతుంది. పుంగనూరు నియోజకవర్గంలో గత నాలుగున్నర సంవత్సరం నుండి ఇక్కడ ఎమ్మెల్యే రామచంద్రారెడ్డి గారు చేసిన అన్యాయాలపైన దౌర్జన్య యూనిఫామ్.
ఈరోజు ఈ పుంగనూరు మండలం చదల్ల పరిధిలో రేపటి ప్రోగ్రాం నిమిత్తం బోడే రామచంద్ర యాదవ్ గారు ఒక మీటింగ్ ఏర్పాటు చేసినారు. దాని సందర్భంగా మనం పలమనేరు డిఎస్పీ గారికి పర్మిషన్ కోసం లెటర్ పెట్టుకున్నారు. పలమనేరు డిఎస్పీ గారు ఇక్కడ పరిశీలించాన్ని దాన్ని రిజెక్ట్ చేశారు. లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ వల్ల, ట్రాఫిక్ ప్రాబ్లము, సో వాళ్ళు స్పెసిఫిక్గా ఎక్కడ ఎంతమంది మీటింగ్ గ్యాదర్ అవుతారనేది ఎక్కడ మెన్షన్ చేయలేదని చెప్పేసి, అదేవిధంగా ఉండే సింగిల్ రోడ్డు, ఇది నేరో రోడ్డు కాబట్టి వెహికల్స్ ఫ్లో ఉండడం వల్ల దీన్ని రిజెక్ట్ చేశారు. ఆ విషయాన్ని మేము తెలియజేస్తామని చెప్పేసి అతనికి నోటీస్ సర్వ్ చేద్దామని ఇక్కడ వచ్చినాము. ఆ విషయాన్ని అతను రిజెక్ట్ చేసినారు. అదే విషయం రాసుకోమని చెప్పారు. అదేవిధంగా ఆ విషయం అతనికి తెలియజేసినాము. తర్వాత ఇక్కడ మీటింగ్ చేయడానికి ఎలాంటి పర్మిషన్ లేదు కాబట్టి ఇక్కడ ఏదైనా కాన్సిక్వెన్స్ ఏం జరిగినా పూర్తి బాధ్యత అతనిదే.
అంటే రేపు ఎట్టి పరిస్థితుల్లోనూ మీటింగ్ సభ ఇక్కడైతే పె- పెడతానని చెప్పి ఆయన చెప్తున్నారు సార్. దానిపైన సార్.
అది అతన్ని అడగండి. ఈరోజు ఈ పుంగనూరు మండలం చదల్ల పరిధిలో రేపటి ప్రోగ్రాం నిమిత్తం.